జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో చివరి రెండు శ్లోకాల నామార్థాలు తెలుసుకుందాం. ముందుగా నూట ఏడవ శ్లోక నామార్థాలు. శంఖభృత్ శంఖాన్ని ధరించినవాడు. పంచభూతాల ఉత్పత్తి స్థానమైన పాంచజన్యం అనే శంఖాన్ని ధరిస్తాడు. నందకి నందకమనే ఖడ్గాన్ని ధరించినవాడు. ఈ ఖడ్గాన్ని ధరించి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. చక్రి సుదర్శన చక్రాన్ని ధరించినవాడు. మనసుకి ప్రతీక. శార్గధన్వ శార్గమనే ధనస్సును ధరించినవాడు. ఈ ధనస్సు ఇంద్రియ అహంకార రూపం. దాని నుండి ఇంద్రియాలు ఉద్భవించాయి. గదాధరః కౌమోదికి అనే గదను ధరిస్తాడు. ఇది బుద్ధికి ప్రతీక. రథంగపాణి చక్రాన్ని చేతిలో ధరించినవాడు. విశ్వాన్ని లేదా శరీరాన్ని రథంగా భావిస్తాము. అక్షోభ్య క్షోభించని మనస్తత్వం కలవాడు, అంటే కలత చెందనివాడు. సర్వప్రహరణాయుధ అనేక ఆయుధాలను ధరించినవాడు. ఇప్పుడు నూట ఎనిమిదవ శ్లోక నామార్థాలు. వనమాలి వివిధ పుష్పాలతో అల్లిన వైజయంతిమాల ధరించినవాడు. గది అంటే గద, శార్గం అంటే ధనస్సు, శంఖం అంటే శంఖం, చక్రి అంటే చక్రం, నందకి ఖడ్గం ధరించినవాడు. శ్రీమన్నారాయణో విష్ణు శ్రీమన్నారాయణుడైన విష్ణువు, వాసుదేవో వాసుదేవుణ్ణని ప్రసిద్ధిగాంచినవాడు. ఎప్పుడూ లక్ష్మీదేవితో ఉండే ఆ నారాయణుడు బిరక్షతు మనలను రక్షించుగాక. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.